హాయ్ ఫ్రెండ్స్, antique hand ఛానల్కి స్వాగతం. ముందైతే వీడియోను లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్యాన్ వచ్చేసి మనకి నెయ్యి ప్లస్ పాలు, ఆయిల్ ఇదివరకు క్యారీ చేయడానికి, అంటే తీసుకుని వెళ్ళడానికి లేదా నిల్వ చేసుకోవడానికి వాడేవారండి. ఈ can shape వచ్చేసి మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఈ వెయిట్ కూడా ఇంచుమించు మీకు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల గ్రాములు, అంటే అర కేజీ లోపే ఉంటుంది దీని బరువు కూడా. చాలా అరుదైనది అనమాట అండి ఈ క్యాన్ వచ్చేసి. దీనికి లోపల చూసుకున్నట్లయితే టిన్ కోటింగ్ వస్తుందండి. ఓకేనా, మీకు చూపిస్తాను. దీనికి లోపల ఇలా టిన్ కోటింగ్ వస్తుంది. లోపల ఉన్న వస్తువు ఏదైనా సరే డ్యామేజ్ అవ్వకుండా పాడవకుండా నిల్వ ఉండటం కోసం అప్పట్లో టిన్ కోట్ వేసేవారు. ప్రతి వస్తువు మీద కూడా పేరు, ఇలా పేరు అనేది ఉంటుంది కంపల్సరీగా. ఓకేనా ఫ్రెండ్స్, అలా క్యారీ చేయడానికి మనకి హ్యాండిల్ ఇస్తాడు. ఇలాంటి వస్తువులు మీరు కనుక చూసినట్లయితే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. దీని వయసు వచ్చేసి ఇంచుమించుగా డెబ్బై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉంటుంది.